జన్మ ఉన్నదా లేదా, మళ్ళీ జనన మరణం ఉన్నదా అనేది చెప్తున్నారు. ఈ జనన మరణం అనేటువంటి బావిలో గిలక వలె మనం తిరుగుతూ ఉన్నాము. కానీ మనకు జన్మరాహిత్య స్థితి అంటే మళ్ళీ జన్మ లేకుండా చేసుకునే స్థితి ఉన్నదని ఎవరు చెప్తారు? అది ఎక్కడ తెలుస్తుంది? అటువంటి ఇటువంటి పూజలకు వెళ్ళినప్పుడు, ఒక సద్గురుని యొక్క గురువు యొక్క ఆరాధనలు కార్యక్రమాలు అయినప్పుడు అక్కడికి వెళితే మాత్రమే తెలుస్తుంది. మనం ఎక్కడో ఒక సత్సంగము కానీ, ఒక ధార్మిక కార్యక్రమము కానీ, ఎన్నో గీతా జయంతి కానీ అక్కడికి వెళ్ళినప్పుడు ఎంతసేపు వాళ్ళు ముక్తి మోక్షం కొరకు మనం ఈ యాగం చేయాలి, ఈ యజ్ఞం చేయాలి, ఈ విధమైనటువంటి అనేక రకమైన పూజలు చేయాలి అని చెప్పి చెప్తారు. కానీ నీకు నిన్ను నువ్వు తెలుసుకునే ఒక మార్గం ఒకటి ఉన్నది, అది తెలుసుకోరా నాయన అని ఎవరైనా చెప్తారా? మరి అది ఎక్కడ తెలుస్తుంది అంటే ఇటువంటి ఒక మహనీయులు ఎవరైతే మనకు ఒక శివరామ దీక్షితుల వారు మనకి సిద్ధాంతాన్ని ఎక్కడ ప్రతిపాదించినారో అక్కడ మాత్రమే ఈ సిద్ధాంతం గురించి ఎవరైతే వెదజల్లుతున్నారో అటువంటి మహనీయుల దగ్గర మాత్రమే మనకు ఈ సిద్ధాంతం గురించి కానీ ఈ జన్మరాహిత్య స్థితి గురించి కానీ తెలియబడుతుంది. అంటే ఏ విధంగా తెలుస్తున్నది? మనమందరము రోజు పొద్దున లేస్తేనే ఒకటి ఏంటంటే, నేను ఒక బోధపరంగా కాకుండా ఒక జనరలైజ్గా చెప్తున్నాను. అంటే సామాన్య జనులకు కూడా రోజు ఒక చదువు రానివాడు కానీ చదువు వచ్చిన వాడు కానీ ఎక్కడైనా మరి స్కూల్ నుంచి చదువుకున్నప్పటి నుంచి పెద్ద అయినంత వరకు ఒక గురువు ద్వారా మాత్రమే విద్యను పొందుతున్నాడు. అక్కడ గురువు ద్వారానే ఫస్ట్ మొట్టమొదటిగా జనుడు ఒక మానవుడు జన్మించినాక మొట్టమొదటిగా అమ్మ అనే పదం ఒక తల్లి ద్వారా తెలుసుకుంటున్నాడు. అక్కడ గురువు తల్లి అవుతున్నది. తర్వాత తండ్రి ద్వారా ఈ యొక్క విద్య ఇవన్నీ పొందుతున్నాడు. అక్కడ తండ్రి మార్గనిర్దేశకుడు అవుతున్నాడు. దాని తర్వాత ఎవరు వచ్చినాక అంటే అక్కడ స్కూల్లో వెళ్ళి కాలేజీకి వెళ్ళి ఇవన్నీ చదువుకున్నాక గురువు ద్వారా ఈ విద్యను అవలంబించి తద్వారా తాను జీవన అభ్యున్నతికై ఆ విద్యను ఉపయోగించి తన జీవనాన్ని మనుగడ సాగిస్తున్నాడు. దానికి కారణం గురువు అవుతున్నాడు. ఇవన్నీ కూడా తల్లి, తండ్రి, గురువు వీరు ముగ్గురు కూడా ఒక మానవుని సరైన దిశలో నడిపించి వాని ప్రయోజకులు చేయగలుగుతున్నారు. కానీ ఇవన్నీ మనం అందరం చేస్తున్నాము. పుట్టినప్పటి నుంచి చచ్చినంత వరకు ఇవన్నీ మనం అందరము పుట్టి ఇవన్నీ నేర్చుకొని, విద్య నేర్చుకొని, ఒక ఉద్యోగమో వ్యాపారమో ఏదో చేసుకొని మనల్ని మనం పోషించుకుంటున్నాము. తర్వాత కానీ మనల్ని మనము పోషించుకుంటూ మన సంసారం చేసుకుంటూ మనదాని అంటే మన యొక్క జన్మ ఎందుకు వచ్చింది, నేను ఎందుకు పుట్టాను, నా లోపల ఏమున్నది అనేది విచారణ ఎవరు కూడా చేయరు.
ఎప్పుడైతే ఆ విచారణ అయితే ఎవరికైతే చేయాలని అనిపిస్తుందో వారికి వేదాంతం మీద ఆసక్తి మొదలవుతుంది. మిగతా వాళ్ళకి ఆసక్తి రాదు. ఎన్ని చెప్పినా సరే వాడికి ఇవన్నీ కూడా పట్టవు. ఎప్పుడైతే వేదాంతం మీద ఆసక్తి మొదలవుతుందో అప్పుడే వాడికి గురువుని చేరాలి, నన్ను నేను తెలుసుకోవాలి, ఈ జన్మరాహిత్య స్థితి తెలుసుకోవాలనేది ఒక ఆసక్తి మొదలవుతుంది. అప్పుడే వాడు గురువుల దగ్గరికి వెళ్తున్నాడు. గురువు కూడా ఎలా వెళ్తున్నాడు, ఎవరి ద్వారా వెళ్తున్నాడు? ఒక ఊర్లో ఒక పెద్ద గురువు ఉన్నాడు, అక్కడికి వెళితే నీకు జన్మరాహిత్య స్థితి పొందుతున్నారా అని చెప్పి ఎవరో ఒకరు చెప్తున్నారు. అంటే ఆ విధంగా ఆ ఊరికి వెళ్తున్నాడు. ఆ ఊర్లో ఆ వ్యక్తి గురించి తెలుసుకోవాలి. తెలుసు ఏ విధంగా మనకు కృష్ణప్రభు వాళ్ళు కందార్థం చెప్పారు. మొద్దుల నైనను దొల్తురు, బద్దుల బద్ధత్వం అడవి పాలు చేతురు, మీ వద్దకు వచ్చిన గాని పరిశుద్ధపు బోధోక్తమైన సూక్తులు గుప్పి అందుకు తగిన యుక్తులు చెప్పి పెద్దలచే విని పెద్దలచే మీ ప్రసిద్ధిని విని వస్తి దిద్దుడి నీ వట్టి బుద్ధిహీనుడా నన్ను అని. ఈ విధంగా మనకు ఏ విధంగా నేను ఒక బుద్ధిహీనుడను, ఇన్ని రోజులు నేను సంసారంలో పడి కొట్టుమిట్టాడుతున్నాను, నన్ను ఇకనైనా ఈ సంసారం నుంచి కడతీర్చి నా యొక్క జన్మస్థ రాహిత్య స్థితిని పొందు ప్రసాదించు తండ్రి అని అక్కడ ఒక పెద్దల ద్వారా విని ఆ గురువు దగ్గరికి వెళ్ళి ఆ తెలుసుకుంటున్నాడు. ఏ విధంగా తెలుసుకుంటున్నారు? ఆ గురువు ఏ విధంగా తయారు చేస్తున్నాడు? మొద్దుల నైనను దొలుతురు. ఒక పెద్ద బండరాయి ఉన్నది. ఆ బండరాయిని ఒక శిల్పి తన నైపుణ్యం చేత అందమైన శిల్పంగా మారుస్తున్నాడు. అంటే శిల్పంగా చెక్కి దాని ఒక అందమైన శిల్ప రా రాయిని శిల్పంగా మారుస్తున్నాడు. అదేవిధంగా ఒక వడ్రంగి వాడు ఒక పనికిరాని మొద్దును కూడా తీసుకొచ్చి దాని ఒక అందంగా ఒక ఉపయోగకరమైనటువంటి వస్తువుగా తయారు చేస్తున్నాడు. ఏ విధంగా తయారు చేస్తున్నాడు? అతనికి ఉన్న నైపుణ్యం చేత. ఆ నైపుణ్యం ఎక్కడి నుంచి వచ్చింది? తనకు బోధించిన గురువు ద్వారా, తనకు తెలుసుకున్నటువంటి విద్య ద్వారా ఈ నైపుణ్యం వచ్చింది. ఊరికే రాదు నైపుణ్యము.